నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆఖరికి ఇంతనాడు అంతనాడు సీన్ కట్ చేస్తే హైకోర్టు మందలించడంతో పోయి కామ్గా ఎవరు కంటపడకుండా, మీడియా కంటపడకుండా పోయి లొంగిపోయినటువంటి పరిస్థితి. సో అసలు వాస్తవానికి ఇంత సీక్రెట్గా లొంగిపోవాల్సినటువంటి అవసరం borugadda anilకి ఎందుకు వచ్చింది? మాట్లాడదాం. మనతో పాటు commonvoter జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. నమస్తే మేడం.
నమస్కారం అండి.
ఇవాళ వైఎస్ఆర్సీపీకి సంబంధించి పదహారు ఏళ్ళు పూర్తి చేసుకుంది, ఆవిర్భావ దినోత్సవం కూడా అయిపోయింది, ఫ్లాగ్ ఎగరేశారు జగన్మోహన్ రెడ్డి గారు. borugadda anil ఎందుకు అంత ఆల్ ఆఫ్ సడన్ ఎవరు కంట కనపడకుండా సీక్రెట్గా లొంగిపోవాల్సినటువంటి దౌర్భాగ్యం ఎందుకు వచ్చిందని?
అంటే పదహారో పదహారో దినం రోజు లొంగిపోయినందుకు మీరు అంటున్నారా, లేకపోతే పదహారేళ్ళు అదే ఈ రోజు లొంగిపోవడం ఏంటి, రేపు లొంగిపోవాల్సిందని మీరు అనుకుంటున్నారా?
పదహారు ఏళ్ళు పూర్తయింది. అట్లా కాదంటే ఇంత సీక్రెట్గా లొంగిపోవాల్సినటువంటి పరిస్థితి ఎందుకని?
అంటే ఆయన చెప్పాడు కదండి, బయట సో కాల్డ్ టీడీపీ కార్యకర్తలు అవనండి, ఈ అన్యాయమైన గవర్నమెంట్ అని పేర్కొన్న ఈ అన్నిటిలో దాక్కుని దాక్కుని వెళ్ళి లొంగిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. అండ్ హైకోర్టు కూడా నిన్న when they were mentioning ఫ్లైట్లోనే వచ్చేయమని చెప్పి తనకి ఆర్డర్స్ పాస్ చేశారు ఎక్కడున్నా కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఏమైందంటే he has taken the bail claiming his mother is not well. వాళ్ళ మదర్ బాగాలేదని చెప్పి వెళ్ళినప్పుడు అది వాస్తవం, మదర్ బాగాలేదన్న విషయం వాస్తవం, ఫైన్. ఆవిడ వీడియో కూడా రిలీజ్ చేశారు, ఫైన్ అక్కడ దాకా. బట్ నువ్వెక్కడున్నావు బాబు? నువ్వు వెళ్ళి మీ మదర్తో లేవు కదా. నువ్వు తీసుకున్న బెయిల్ దేనికి? To go and be with your mother. కానీ నువ్వేం చేసావు? అక్కడ లేనే లేవు. ఇదంతా కాకుండా గుంటూరులో లలిత హాస్పిటల్లో ఫేక్ సర్టిఫికెట్, గుంటూరు పోలీసులు అందరూ వచ్చి ఇప్పుడు ఇతను తీసుకుంటున్నారు కస్టడీలోకి ఈ క్యాండిడేట్ని. ఈ క్యాండిడేట్ కస్టడీ దేనికి? ఒక పాస్టర్ని బెదిరించి యాభై లక్షలు కేసు. ఇదంతా కాకుండా ఇప్పుడు కోర్టులో సబ్మిట్ చేసిన ఫాల్స్ డాక్యుమెంట్ అండ్ ఫోర్జరీ చేసిన ఈ రా ఎవరండి ఆయన పేరేంటండి, రాఘవ శర్మ గారు లలిత హాస్పిటల్లో ఆయన ఫోర్జరీ చేసిన డాక్యుమెంట్కి కొత్త కేసులు పడతాయి.
రాఘవ శర్మ.
అంటే ఒక ఇష్యూని కప్పిపెట్టడానికి మనం చేసిన అన్యాయాల్లో దాన్ని రెండో గుంట, మూడో గుంట, నాలుగో గుంట మొత్తం ఇలా తవ్వుకుంటా పోతే గ్రేవ్యార్డ్ అయిపోద్ది జీవితం. రోజు ఎప్పుడు బయటకు వస్తావు? ఇంకా రావటానికి కూడా ఒక అర్థం పర్థం ఉండాలి కదా. అక్కడ your mother is requesting, రావాలి నా కొడుకు నాతో ఉండాలి. ఇప్పుడు దాకా నువ్వు చూసిన దాఖలాలే లేవు. అండ్ ఇంటర్నెట్లో సోషల్ మీడియాలో చాలా విషయాలు ఏంటంటే కంటైనర్లో పారిపోయాడు, లేకపోతే ఇంకెక్కడికో తరలించేశారు, ఆఫ్రికా వెళ్ళిపోయింది. ఎందుకంటే ఇక్కడ చాలా మంది శ్రేణులు who belong to this Y S R C P ఆఫ్రికాలో ఎవరో లీడర్ గెలిస్తే కంగ్రాచులేషన్స్ చెప్పారంటండి. చెప్తే వీళ్ళందరి ఉద్దేశం ఏంటంటే వెళ్ళిపోయాడని. అండ్ ఇదంతా కాకుండా నన్ను లోకేష్, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నా రీజన్ ఫర్ డెత్ వీళ్ళే అవుతారు, నాకేమన్నా అవుతాయని కూడా ఒక డిస్క్లైమరు, ఒక లెటర్ ఇష్యూ చేస్తాడు.
అవును అవును
దాన్ని ఎక్కడ వైఎస్ఆర్సీపీ వాళ్ళు లేకపోతే ఇంకా అనుకో అనుకోని పరిస్థితుల్లో వేరే వాళ్ళు ఎన్కాష్ చేసుకుంటే పార్టీ మీద వేద్దామని ఇలాంటి డిస్క్లైమర్లు ఇచ్చేసి బయట తిరుగుతూ ఉంటే ఎవరికి భయం ఉంటుంది? ముందు చేసే పిచ్చి పనులకి వీళ్ళందరినీ చూసి భయపడాలి సొసైటీలో, వీళ్ళ పక్కన మనం నుంచోవాలని చెప్పి. తర్వాత వీళ్ళని జైలుకు తరలించేటప్పుడు వీళ్ళు తిరిగి రాలేదనుకోండి బెయిల్ ఇచ్చిన తర్వాత, బాబో వీళ్ళకేమైనా అయిపోతుందేమో అని చెప్పి కూడా భయపడాలి. ఎక్కడండి ఈ లాజిక్?
నేరస్తులను తీసుకెళ్ళి ఇన్వెస్టిగేట్ చేయటము, ఇలాంటి కార్యక్రమాలు సర్వసాధారణం. దీంట్లో వీళ్ళ భద్రత ప్రొవైడ్ చేయాలి, వీళ్ళు తిరిగి వచ్చేటప్పుడు బెయిల్ ఇచ్చినప్పుడు వస్తారా రారా అని ఆలోచనలు పెట్టుకోవాలి. ఏంటంటే ఏదైనా స్కూలుకు పంపించిన ఒక చంటి పిల్లాడా, లేకపోతే పదహారేళ్ళ వయసు వచ్చిన ఆడపిల్ల ఇంటికి వస్తున్నారా అదా క్షేమంగా అని ఆలోచించడానికి రాష్ట్రానికి దుర్గతి ఏంటి? బయట ఇలాంటి వాళ్ళు తిరిగారు అనుకోండి, మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? నిన్నటికి నిన్న I really want to show this. మనం ఈ రోజు దాకా ప్రో టీడీపీ వీడియోస్ చేయలేదు, ప్రో వైఎస్ఆర్సీపీ వీడియోస్ చేయలేదు, రాష్ట్రంలో జరుగుతుంది చేస్తున్నాం. దీనికి థ్రెటనింగ్ కాల్స్ చూడండి. I been getting call from this person, I don't know why. ఏంటి, you're an anchor or you're a political person? ఇది క్వశ్చన్ నా మీద సైట్ చేసింది. ఏ అంటే నాకు అర్థం కాదు, ఇలాంటి వాళ్ళందరూ ఫోన్లు చేసి బెదిరిస్తే అయిపోవాలి అందరూ. ఇలాంటి ప్రాంక్ కాల్స్ లేకపోతే ఇలాంటి న్యూసెన్స్ కాల్స్ వస్తే నేను పోలీస్ స్టేషన్ అప్రోచ్ అవ్వమా చెప్పండి? బెదిరిస్తే అందరూ నోరు మూసుకుని ఇంట్లో కూర్చోవాలా? ఇదా మళ్ళీ మొదలుపెట్టింది. The government should take serious action అండి. నాలాంటి అమ్మాయికే ఇలాంటి ఫోన్లు వస్తుంటే బయట మిగతా వాళ్ళకి ఎంత ధమ్కీలు ఉంటాయి?
అవును.
జరిగిందేంటి వాస్తవాలు అలా అన్నీ డిస్క్లైమర్ కింద ఏమి బీప్స్ లేకుండా వాడి చెప్తున్నాం, అది ప్రాబ్లం అయిపోతుందా? వాళ్ళు వాడినప్పుడు ఆంధ్రప్రదేశ్ జనాలు ఎవరికీ అనిపించలేదా ఇది తప్పని? లేకపోతే పోలీస్ వ్యవస్థకు తప్పు అనిపించలేదా? అందుకే కదా టేకింగ్ స్టెప్స్. గవర్నమెంట్కి తప్పు అనిపించలేదా వాళ్ళు మాట్లాడినప్పుడు? తప్పుని తప్పు అంత అప్పుడు మాట్లాడే దమ్ము ధైర్యం ఎలాగో లేదు, ఇప్పుడు మాట్లాడే సిచ్యువేషన్ వచ్చింది, కనీసం రెక్టిఫై అవుద్ది స్టేట్ అని మాట్లాడితే ఇది కూడా బెదిరిస్తారు. దీనికి కూడా ఎవరిని పరదోషం ఆడడం దీంట్లో పరదోషం ఇవని చెప్పి రీక్యాప్ చేసి ప్లే చేస్తే బాధ వచ్చేస్తుంది అందరికీ. Is this kind of manners అండి? చెప్పండి ఫోన్ చేసే వాళ్ళకి. అండ్ కాలింగ్ అ లేడీ అంత ఈజీగా అయిపోతుంది అందరికీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళందరికీ ఏంటంటేనండి, ఉమెన్ అంటే ఒక రెస్పెక్ట్ లేదు, భయం లేదు ఈ పార్టీలో. ఇప్పుడు కొడాలి నాని ఉన్నాడండి,
మీకు కాల్ చేసి ఏం బెదిరించారు?
బెదిరించి నా మీద కేసులు వేస్తారంటండి. I don't know for what reason. నేను ఏ రీజన్కి సంబంధించి ఏ ఫైన్, నేను ఏ రీజన్కి సంబంధించిందన్నో it's unnecessary. ఇక్కడ నేను ఒక మాట అంటాను, రోజు పొద్దున్నే లేవగానే యూట్యూబ్ ఓపెన్ చేయగానే ఓ కౌసల్య సుప్రజ రామ అని చెప్పి ఒక సుప్రభాతం విందాం అనుకుంటాను. లేదు నీ పెంట పీకుతా, నీ గుడ్డలు ఊడదీస్తా, నిన్ను రోడ్డు మీద నిలబెడతా, నీవు ఇంత నువ్వంతా, నువ్వు ఎవడికి పుట్టావు, అసలు మీ నాన్న ఎవరు మీ అమ్మ ఎవరు చెప్తా, నేను బూతులు మొదలు పెడుతుంటే it's a public nuisance. ఈ పబ్లిక్ న్యూసెన్స్తో పొద్దున్నే నా సుప్రభాతం లేపడానికి what right you have? ఎన్నిటికీ నేను అన్సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఎన్నిటికీ నేను not interested నొక్కాలి. కానీ బూతులు పురాణమే ఐదేళ్లుగా ఆంధ్రప్రదేశ్లో నడిస్తే నా కర్మ కొద్ది ఇలాంటి వీడియోస్ చూసి మానసికంగా చలించిపోయాను నేను కూడా. It has taken me to a worst stage. నాలో ఉన్న సెన్సిటివిటీస్ రబ్ చేస్తారు ఇలాంటి గవర్నమెంట్లో ఉన్న వీడియోస్ చూసి. రియాక్ట్ అయితే తప్పేంటి? సో మీ వల్ల నేను కూడా మానసిక వేదన అనుభవించి అలాంటి డర్టీ నాన్ సెన్స్ పాలిటిక్స్ చూసి, అబ్యూజివ్ లాంగ్వేజ్ చూసి పిచ్చిలేసి నాకు కూడా సెన్సిటివిటీస్ తగ్గిపోయినాయి, సృజనాత్మక భావాలు పోయినాయి, డెవలప్మెంట్ గ్రోత్ ఐడియాస్ తగ్గిపోయినాయి అని చెప్పి నేను కేసేస్తే చెప్పండి. ఐదేళ్ల పాటు నేర్పించింది ఇదే కదా, రోజు తిట్టు. ఈ తిట్ల నేనేది ఎవరు? నాలాంటి కొంత బకరాలు కూర్చుని ప్రతి ఒక్కటి ఫోన్లో వచ్చే ఫోన్లు ఉంటాయి.
నిన్న నిన్న డొక్క ఆల్రెడీ చెప్పాడు కదా బయటకు వచ్చిన తర్వాత, అది ట్రోల్ అవుతుంది సోషల్ మీడియాలో.
ఏమని
అంటే ఎంత తిడితే అంత మంచి పదవి వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారని.
ఏంటండి? ఐదేళ్ల పాటు ఈ పబ్లిక్ న్యూసెన్స్ నా కళ్ళకి ఎందుకు ప్రొవైడ్ చేసింది వైసీపీ పార్టీ? నేను కేసేస్తా, నేను కేసేస్తా. నాకు ఇంట్లో, నా ఇంట్లో నేను టీవీ పెట్టుకుంటే న్యూసెన్సికల్ వర్డ్స్ డిబేట్స్లో వినిపిస్తున్నారు, న్యూసెన్సికల్ వర్డ్స్ యూట్యూబ్లో ట్రోల్ అవుతుంది, న్యూసెన్సికల్ వర్డ్స్ రీల్స్లో ట్రోల్ అవుతున్నాయి. ప్రతి ఒక్కటి న్యూసెన్స్ న్యూసెన్స్ చూసి మహిళల పట్ల ఏహ్యభావం కల్పించే మాటలు ప్రదర్శించి you have humiliated my thought process. నా మైండ్ చెల్లా చెదరైపోయింది, నాకు ఒక అభ్యుదయ భావాలు రావట్లేదు. ఐదేళ్ళు ఈ భూత పురాణం విన్న తర్వాత నాకు నా జీవితం మీద ఆసక్తి పోయింది. నన్ను అనకపోయినా పక్కన రోజు పోర్న్ మూవీ చూస్తే ఎంత నాశనం అవుతాం, ఇలాంటి భూత పురాణాలు చూస్తే కూడా అంతే నాశనం అవుతాం. నేనే వేయచ్చా కేసు అయితే? I have all the right. నా జీవితంలో ఐదేళ్ళు నవ్వేశారు వీళ్ళు. How is the point? ఐదేళ్ల పాటు నా జీవితంలో నేను కూడా ఇంట్లో ఒక్కొక్కనో లేకపోతే పిల్లినో లేకపోతే నక్కనో చూసి ముద్దు ముద్దుగా మాట్లాడుకుని జీవితంలో ఒక ప్రాస్పెక్టివ్ లెగవగానే రోజు ఈ భూత పురాణం వినిపించిన ఈ పార్టీ మీద ఎన్ని కేసులు వేయాలి? నా ఇంట్లో నాకున్న డిప్రెషన్స్లో యాడ్ చేసి బూతులు రెచ్చగొట్టి నాకు బీపీని తెప్పించి మానసిక వేదన, ఆరోగ్యానికి హాని కలిగించిన ఇలాంటి వీడియోస్, ఇలాంటి చెత్త భాగవతం, ఇలాంటి చెత్త ప్రభుత్వాన్ని నిర్మించిన జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ మీద ఎన్ని కేసులు వేయాలి? Public nuisance. నేను కూడా ఫో ఫైల్ చేయొచ్చు కదా కేసు ఇవన్నీ. అండ్ ఇదంతా కాకుండా నాకు డైరెక్ట్గా థ్రెట్స్ ఇచ్చి నాకే ఫోన్ చేసి అండ్ హ్యూమిలియేటింగ్ మీ, నేను ఎన్ని కేసులు వేయాలి చెప్పండి?
యా,
వీళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎంత అరాచకాలు చేస్తుంటారు, లేనప్పుడు ఇన్ని అరాచకాలు చేస్తుంటే కామన్ సెన్స్ లేదా? చూసేవాళ్ళు ఎవరికి అక్కర్లేదా? ఎప్పుడూ ఆర్జీవీ మీద పడేడుస్తున్నారు ఆంధ్రులు. మీరు కూడా ఒక నిమిషం ఆలోచించండి, ఇలాంటి బూతుల్ని మనకు చూపించిన ఈ ప్రభుత్వాన్ని ఎలా చేయాలి? ఇంకొకసారి బూతు అన్న మాట మన పిల్లల దగ్గర నుంచి కుటుంబ సభ్యుల దాకా ఎవరు వినకూడదంటే మనం ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి, ప్రభుత్వం పైన ఎలాంటి ప్రెషర్ తీసుకోవాలనేది ఆలోచించొద్దా ఎవరు? కాదండి, is it not needed?
అందుకే కదా అరెస్ట్లు అవుతున్నాయి వరుస పెట్టి అందరు.
అండ్ ఇంకో శుభ సూచకం ఏంటంటే కొడాలి నాని గ్యాంగ్లో చాలా మందిని అరెస్ట్ చేస్తున్నారు, థ్రెట్ అతనికి మొదలైంది. సో ఇంకొక బూత్ చాప్టర్ మాట్లాడిన క్యాండిడేట్స్ అందరూ అయిపోతున్నారు. ఏం మాట్లాడండి అవన్నీ? ప్రభుత్వంలో ఉండి వాళ్ళ శాఖకు సంబంధించిన మాటలు ఒక్కటి మాట్లాడారా? ఇప్పుడు సపోజ్ అనిల్ కుమార్ యాదవ్ ఉన్నాడు, I just want to play his bit అండి, let us listen ఒక్కసారి.
వాళ్ళైనా మా మామ లోపలికి పోయాడని ఆడైనా దుఃఖం ఉందా? ఇదేమన్నా సొంత మీరు పెట్టింది నిరసన, బాధతో పెట్టారు. ఏడైనా బాధ ఉందా? పాపం బాధపడుతుంది ఎవరంటే వాళ్ళ వైఫ్ గారు ఏదో కొంచెం ఫేస్ లో బాధ ఉంది, ఎందుకంటే ఎంతైనా వైఫ్ కాబట్టి ఆమె భువనేశ్వరి గారు కొంచెం.
He was talking about Nara Brahmani. ఎంతైనా బాధ ఉందా అని చెప్పి, it is like ఏం లేదు మీ మామని అరెస్ట్ చేస్తే నువ్వు ఇలాగే ఉన్నావు అని చెప్పి. చూసే నాకు ఎలా అనిపించింది అంటే, ఓహో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో బాధని వ్యక్తపరచాలంటే గగ్గోలు పెట్టుకుంటా రోడ్ల మీద పడే అడవాలి, బోర్లు అంటుకుంటా మేము బట్టలు చింపుకుని ఏడు ఏడ్చేయాలి, నిర్దయ స్థితిలో మేము కూర్చుంటే బిచ్చం వేసినట్టు మా మొహం ఇంక చూసి వీళ్ళు బాధపడ్డారు అనుకుంటారనమాట.
ఇది ఇలా మ్యాగ్నానిమిటీ థాట్ ప్రాసెస్. ఒక లేడీ పేరు తీసుకునే ముందు ఆలోచించాలి కదా అనిల్. ఇలాగే మాట్లాడతారా ఎవరన్నా? ఇంకొక మనిషిని అరెస్ట్ చేసాం on what terms, on a case which was not right. చేసిన తర్వాత let the law should take its own process కదా. ఈ కమెంటరీ ఏంటి? బాధ ఉందా బాధ లేదా, వాళ్ళ వైఫ్లో కొంచెం బాధ ఉందని ఏ రకమైన మాటలండి ఇవి? చంద్రబాబు నాయుడిని విమర్శించడం వరకు yes he's a politician, you have all the right to say or you don't have to say. వాళ్ళ పార్టీ వాళ్ళు రియాక్ట్ అవుతారు. Why you want go to the family? ఇదెక్కడ లాజిక్, ఇదెక్కడ రాజకీయం? ఎంత రెచ్చగొట్టడమే అంత గ్రేటా? ఇది మేము నేర్చుకోవాలా పాలిటిక్స్లోకి రావాలంటే? నెక్స్ట్ టైం మేము పాలిటిక్స్లో రావాలంటే బాబో వీళ్ళలాగా అయిపోతాం అని చెప్పి మేము రావాలా? రాకుండా భయపడిపోయి ఆగిపోవాలా? ఒకవేళ పాలిటిక్స్లోకి వస్తే మా జీవితాలు బస్ స్టాండ్ అని చెప్పి నోరు మూసి కూర్చోవాలా? ప్రజల పట్ల మాకున్న ఏహిభావం పట్ల మాకు జరిగిన అన్యాయాల పట్ల మాట్లాడాలంటే బాబోయ్ క్రిటిసిజం ఇంకా అవుతుంది, డబ్బులతో పోయింది సేని, ఇంకా అంతకంటే తీసుకొచ్చి పర్సనల్ లైఫ్లో ఇన్ఫ్లిక్ట్ చేసుకోకూడదని ఆగిపోవాలా ప్రతి ఒక్కళ్ళు? Is this what you're threatening? ఆలోచించండి మీరు. ఇంకొకటి,
ఇది వాళ్ళు బీసీలకి ఇచ్చే గౌరవం అయితే జగన్మోహన్ రెడ్డి గారు గుండెల్లో పెట్టుకొని చూసుకునే గుణం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. నటిస్తూ ఏదైతే సినిమాల్లో నటిస్తూ ఈ రోజు రాజకీయాల్లో కూడా ఇంకా అద్భుతంగా నటిస్తూ చూసామా సంఘటన కూడా ఏమని, కోడి కత్తి కోడి కత్తి గుచ్చుకుంటా అని మాట్లాడారు.
it's about Pawan Kalyan.
అదే నాయకుడికి తెలియజేస్తున్నాం, మేము అవసరం లే, ఆ నాయకుడిని రమ్మనండి, పదేళ్ల పసిబిడ్డను తీసుకొద్దాం, అదే కోడి కత్తిని మీడియా తీసుకొచ్చిన కోడి కత్తి కోడి కత్తిని పేగలో దింపదో ఊపిరుంటే జగన్మోహన్ రెడ్డి గారు మీరు చెప్పినట్టే అలాగే అనుకుందాం, పైకి పోయారు అనుకుందాం, ఇంకది.
ఏం మాట్లాడుతున్నారండి? కోడి కత్తి ఒక డ్యామేజ్, ఒక ఫిజికల్ డ్యామేజ్ అంతే, అది అటెంప్ట్ మర్డర్ కింద కూడా రాదు బాబు. ఒక కోడి కత్తి గుచ్చుకుంది, కానీ అదృష్టం జగన్మోహన్ రెడ్డి గారు బయటపడ్డాడు దాని నుంచి. అదొక చిన్న స్క్రాచ్, దానికి ఒక ఆపరేషన్ చేశారు. అండ్ సోషల్ మీడియాలో చాలా వరకు ట్రోల్ అయింది, అది సాసు జాము ఇంకేమన్నా రెడ్ వైన్ ఇలాంటివి అని అనుకున్నారు. But I don't know all those things, ఉన్న ఉన్నట్టు వరకే చెప్తున్నాను. కానీ ఒకవేళ అదే అబద్ధమయ్యి ఒక చిన్న గీత పడి ఉంటే కనుక దాని గురించి ఇంకోళ్ళు పీకల్లోకి దింపుతారా? You're threatening a murder, inflicting a harm orally. And ఇన్ని చేసినా ఆ పోసాని కృష్ణమురళి అన్ని మాటలు అన్నా, లేకపోతే ఈ కొడాలి నాని అంత రెచ్చిపోయినా, దాంతో జగన్మోహన్ రెడ్డి నాలుగో పెళ్ళం అని చెప్పి వెక్కిరించినా, లేకపోతే ఈ సోకాల్డ్ ఇంకే క్యాండిడేట్ ఏంటంటే borugadda anil మాట్లాడిన పిచ్చి మాటలు విన్నా, look at Pawan Kalyan how magnanimous is. చిల్లర రాజకీయాలు చేస్తున్నాడా? రోడ్డు మీదకి వచ్చి అరుస్తున్నాడా? Is he commenting on anything what you have commented? ఎక్కడైనా రెస్పాన్స్ ఇలాగే అబ్యూజివ్గా వచ్చిందా? లేకపోతే తను పడిన అపనిందల కోసం ఈ రోజు రోడ్ల మీద బట్టలు చింపుకుని తిరుగుతున్నాడా? Is a magnanimous leader. ఈరోజు చూసుకుంటే కనుక చంద్రబాబు నాయుడు గారిని చూసుకోండి, ఎన్నెన్ని రూమర్స్, ఎన్నెన్ని అలిగేషన్స్ పడ్డాడు ఆయన. రోడ్డు మీద చించుకుని పడ్డారా? ఇలా క్రిటిసైజ్ చేశారా? ఏమైంది ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏమైంది? అపోజిషన్ స్టేటస్ కూడా పనికి రాకుండా అయిపోయాడు, అసెంబ్లీకి రాకుండా పోయాడు. ఏమైంది ఆ పార్టీకి? కోడికత్తి కోడికత్తి డ్రామా కూడా ఫెయిల్ అయింది, గులకరాయి డ్రామా కూడా ఫెయిల్ అయింది.
ఇన్ని ఫెయిల్ అయిన డ్రామాస్ తర్వాత పార్టీ ఓడిపోయిన తర్వాత ఎందుకు ఇంత అహంభావం తెలియట్లేదా? వేవ్ అప్పటికే అప్పటికే తెలియట్లేదా? వీళ్ళకే తెలియాలండి ఫేట్ అంటే ఏంటో. అండ్ ఈ వాజ్ అండ్ నాకు అర్థం కాని విషయం ఏంటంటేనండి, ఇలా పార్టీలో ఓన్లీ బూతులు, రాజ్యాంగం, దాని తర్వాత ఎక్కడా కూడా ఒక డెవలప్మెంట్, ఒక ప్లాన్, ప్రజలకి ఇన్ని హామీలు ఇచ్చాం, ఇన్ని హామీలు చేయాలి, వీళ్ళకి రిక్వైర్మెంట్ ఇది, వన్ ఇయర్లో దాని తర్వాత సెకండ్ ఇయర్లో చేంజ్ ఆఫ్ రిక్వైర్మెంట్ ఉంటుంది, ప్రణాళికలు మార్చుకోవాలి. నో. అండ్ ఇంకా వీళ్ళ పరాకాష్ట ఏంటంటే నాకు అర్థం కాని విషయంలో, ఇంత చేసినా కూడా మళ్ళీ మేము వస్తాం నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అని అనుకున్నారు చూడండి, ఆ భ్రమని మెచ్చుకోవాలండి ఎప్పుడు చూసినా. అంటే డే డ్రీమ్లో కూడా అంత విజన్ చేయలేము ఎవరు. ఎంత మనం ఇంటాక్సికేషన్లో ఉన్నా ఆ విజనరీ మన వల్ల కాదు. మనకు తెలుస్తూ ఉంటుందండి, ఒక పేపర్ రాసాం ఆ పేపర్ పోతుందని. లేదు లేదు నాకు నూటికి నూరు వస్తుందని చెప్తే ఏమనుకుంటారండి? ఇంకా చూసి ఆ స్టూడెంట్ని ఆ స్టూడెంట్ని చూసి నూటికి నూరు వచ్చిన స్టూడెంట్ ఏమనుకుంటారు, అరే పిచ్చోడా వెళ్ళరా అవతలకి, నువ్వు రాసింది ఏంటి ఎలగబెట్టింది ఏంటి మాకు తెలుసు కదా అని చెప్పి ఇన్విజిలేటర్ అనుకోడండి స్కూల్లో అనుకోరా, పక్కన కూర్చుని ఇన్విజిలేటర్ అనుకోరా?
అందుకనే కదా why not one seventy five.
ఇలా ఉంటుందండి పరిస్థితి. అండ్ లక్కీగా ఈ వల్లభనేని వంశీకి సో కాల్డ్ జైల్ అథారిటీస్ చూసి, బాబు నీకు ఇచ్చిన సెల్లే పర్ఫెక్ట్ సెల్, ఆ సిక్స్ బై ఫోర్ సెల్ నుంచి నేను బయటకు తీసుకొచ్చే పని లేదు, తీసుకొస్తే నీ ప్రాణానికే హాని, మళ్ళీ నువ్వు డైరెక్ట్గా ఇంటికి వెళ్ళాలి, ఆ వైఫ్ is waiting అని చెప్పి సిక్స్ బై ఫోర్ సెల్లో ఉంచారు. అండ్ అతన్ని అలాగే ఉంచాలి, లేకపోతే అతని ప్రాణికే హాని. ఇతను ఉండ ఇతను ఉంటేనే చాలామంది కక్షలకి ఎన్నెన్ని కేసులు పడతాయో చూడగలుగుతాడు, ఆన్సర్ చేయగలుగుతాడు. Monetary loss, emotional loss, damages cost, వీటన్నిటికి ఆన్సర్ చేయాలి కదండి. ఇతని ప్రాణం చాలా ఇంపార్టెంట్ రాష్ట్రానికి ఈరోజు. ఇతను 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 ఇంకా మహిళలు ఉన్నారు మర్చిపోయాను, ఆడుదాం ఆంధ్రాలో బ్యాట్లు అయితే రెండో రోజు ఇరిగిపోయినాయి అంట. దాని తర్వాత మొన్న అసెంబ్లీలోనే నిన్నాను, అబ్బాయిలు పెట్టుకునే సేఫ్ గార్డ్స్ మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ వేసుకున్నారంట. ఈ నాకు ఇంకేం అర్థం కావట్లేదు, ఎవడు ప్యాంట్లు ఇప్పి తిరుగుతాడు, ఆ బొమ్మను ఎవడు చూస్తాడు, వేసుకునే వాడికి కూడా చీ అనిపిస్తుంది. అంటే నిజంగా it's very చీ అండి. ఒక చిన్న లోపల పెట్టుకునే సేఫ్ గార్డు అది ఎక్కడ ఉంటుందో కూడా తెలియకుండా దానిపైన బొమ్మలు వేసుకెళ్తే ఏమనాలండి? వెరీ వెరీ అంటే ఈ గవర్నమెంట్కి వీళ్ళకి ప్రాబ్లం ఏంటంటే లాస్ట్ టైం గవర్నమెంట్లో న్యూసెన్స్ క్రియేట్ చేశారు, వదిలేయండి, ఎలా పబ్లిసిటీ చేసుకోవాలో కూడా తెలియదు వాళ్ళకి. అంటే దొరికిన చోటల్లో పబ్లిసిటీ ఎలా వద్దండి, నాకు అర్థం కాదు. ఇంటి ముందున్న గులకరాయి పెట్టుకునే ఒక గార్డు, దాని తర్వాత పుస్తకాలు, దాని తర్వాత పాస్బుక్లు, ఏంటండి ఇది? గేదెల కొమ్ముల మీద కూడా వేశారు. ఆ రోజు అది వెళ్ళిపోయి ఇంటింటికి ఇంటింటికి స్టిక్కర్లు అతికిచ్చేస్తూ ఉంటుంది. అదేమన్నా ఫ్యామిలీ ప్లానింగ్ సెషనా కూర్చొని స్టిక్కర్లు అతికించడానికి? ఎంతసేపు అమ్మఒడి అమ్మఒడి అమ్మఒడికి ఇంకొక బైలైన్, ఇప్పుడు తల్లికి వందనంలో ఇంకో బైలైన్ తెలుసా మీకు? సెంట్రల్ గవర్నమెంట్ మనకి సెన్సెక్స్ ప్రకారం మనకి vote ratio and tax benefits ఇస్తాం అంటుంటే, ఒకప్పుడు ఫ్యామిలీ ప్లానింగ్ హైగా పాటించిన స్టేట్లో ఆంధ్రప్రదేశ్ ఒకటి. ఇప్పుడు మనం ఎంతమంది పిల్లల్ని కంటే అంత గొప్ప బైలైన్, దాని కింద అండర్లైన్ మీనింగ్ అర్థం చేసుకోండి. అమ్మకు ఒళ్ళు, అమ్మకి తల్లికి వందనంలో ఎంతమంది అంటే ఐదుగురిని కంటే రాష్ట్రంలో జనాలు ఎక్కువ పెరుగుతారు, వృద్ధుల సంఖ్య ఎక్కువ కాకుండా యువత సంఖ్య పెరుగుతుంది. ఎంకరేజ్మెంట్ ఫ్యాక్టర్కి వాడుతున్న బైలైన్ ఇవి ప్రాస్పెక్టివ్ వ్యూస్ ఆఫ్ టేకింగ్. అంతేగాని ఒకళ్ళంటే పదిహేను, ఇంకోళ్ళంటే పదిహేను, ఇంకోళ్ళంటే పదిహేను అని చెప్పి ఒకడికే ఇచ్చి పారిపోయే రకాలు కాదు ఈ గవర్నమెంట్. ఎవ్రీ ఎజెండా వెనక మళ్ళీ ఒక బైలైన్ ఉంటుంది, ఒక ప్రాస్పెక్టివ్ వ్యూ ఉంటుంది. మనం ఒక జపాన్ లాగా అవ్వకూడదు, అందరూ వృద్ధులే ఉంటారు అండ్ డెవలప్మెంట్ కనిపించదనే సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారు is initiated అమ్మకు ఒడి, అమ్మకి సారీ తల్లికి వందనం, తల్లికి వందనం బైలైన్. ఇలా ప్రతి ప్రాస్పెక్టివ్ సంక్షేమ పథకం వెనక మళ్ళీ ఒక ఐడియాలజీ ఉంటే స్టేట్ డెవలప్ అయి తీరుతుంది. ఈ రోజు మనకి అమరావతి డెవలప్మెంట్ స్టార్ట్ అయింది ఈ రోజు నుంచి. అండ్ ఆ రకంగా చూసుకుంటే కనుక ఆ అంటే అమ్మ కాదు, ఆ అంటే అమరావతి, ఆ అంటే ఆంధ్రప్రదేశ్ అనే స్థాయిలో ఉన్నాం. ఈ బూతు రాజ్యాంగాన్ని మొత్తం మడిచి ప్రతి ఒక్కళ్ళు ఎవరెవరు బాధితులు ఉన్నారో అందరూ శుభ్రంగా బేఫికర్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసులు పెట్టుకుని కొంచెం ఆపితే ఫర్దర్గా నాశనమైన యూత్ కూడా ఇలాంటి పనులు చేస్తే law will take very stern action నేర్చుకుని ఇంట్లో కూర్చుంటారు. కూర్చ వీళ్ళని కూర్చోబెట్టినంత కాలం యువత బాగుపడదండి. అండ్ borugadda వచ్చింది మాత్రం హైకోర్టుకి భయపడే. And thank you so much for coming back. నీ ప్రాణం సేఫ్గా ఉంది. That is very important for us right now. That's it.
Thank you అండి. సో ఇది borugadda anil తాజాగా లొంగిపోయినటువంటి నేపథ్యంలో మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.